Audio Jungle. Audio Jungle.
YCP కార్యకర్తలకి మరి వాళ్ళకు కూడా పట్టాలు వచ్చినాయంటే వైసీపీ కార్యకర్తల్లో పేదలు ఉండరా అని నేను అడుగుతా ఉన్నాను. అంటే వాళ్ళు అర్హులు అయ్యి ఉండరా? అంటే వైసీపీ అభిమానులు కానీ కార్యకర్తలు కానీ మరి అందరూ ఎవరైతే అర్హులు ఉన్నారో అందరికీ దాంట్లో ఇప్పుడు టీడీపీ వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, జనసేన వాళ్ళు ఉంటారు. కేవలం జగన్మోహన్ రెడ్డి గారు పార్టీలకు అతీతంగా ఏదైతే పార్టీలకు అతీతంగా, మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా సంక్షేమ పథకాలు ఏ విధంగా డైరెక్ట్గా వారి అకౌంట్లో ఏ ఏ సంక్షేమ పథకానికి మరి ఏది ఇవ్వాలో అంతా డైరెక్ట్గా బెనిఫిషరీకే పొందేటట్టుగా ఇది కూడా ఇళ్ల పట్టాలు కూడా అట్లానే పార్టీలకు అతీతంగా అందరికీ వస్తుంది. దాంట్లో కూడా వైసీపీ వాళ్ళు ఉన్నారు కాబట్టి కంపల్సరీ అవి వాళ్ళకి వస్తాయి. దాన్ని మీరు ఈ ఇరవై ఐదు వేల మంది పట్టాలు రావడం ఓర్చుకోలేక మీరు నిన్న ఫేసులు చూస్తుంటే ఆ ఏడుపు ఒకటే తక్కువలో ఉంది, ఏడుస్తున్నట్టుంది. కానీ ఆ పేదలు ఎప్పటి నుంచో వారు పాపం సొంత ఇల్లు కోసం ఎంత ఇబ్బంది.
అతనైతే ఒక చైర్మన్, ఆయన మాజీ చైర్మన్ గారు మార్కెట్ యార్డ్, ఆయన మాట్లాడతాడు ఆరు కోట్ల రూపాయల స్థలం అక్కడ చేసిద్దా అన్నాడు. ఆరు కోట్లు అక్కడ పలుకుతుందా అన్నాడు. అంటే ఆరు కోట్లు పలికేది ఏంది అసలు అర్థం కాలేదు. ఇప్పుడు ఎకరా ఆరు కోట్లు లెక్కలు నువ్వేసుకుంటేట ఒక స్థలము డెవలప్మెంట్ చేసినాక ఆరు వందల గదులు ఎకరాలకి నువ్వు లెక్కలేసుకుంటేట నలభై అడుగుల రోడ్లు, ఎనభై అడుగుల రోడ్లు, చుట్టూరు రోడ్స్ చేసి అండర్ గ్రౌండ్ డ్రైనేజీ సిస్టమ్ అంతా వేస్తే ఎకరాకు వచ్చేసి నీకు రెండు వందల యాభై గదులు, మూడు వందల గదులు వస్తాయి. ఆ కాడికి వచ్చినా కూడా ప్రతి ఒక్క ఏరియాలో డెవలప్మెంట్ను బట్టే దానికి ఇది ఉంటుంది. అది తెలుసుకోకుండా ఏదో ఒకటి నెత్తిన పడేసేస్తే, మసిగుడ్డ అనేది ఒకటి కాల్చి నెత్తిన పడేసేస్తే వాడే చూసుకుంటాడని ఒక సంధానంలో మీరు.
ప్రజల నుంచి వైఎస్ఆర్సీపీకి మద్దతు ఉంటుందని ఒక ఆలోచనతోటి ప్రతిపక్షాలు కూడా ఈ రోజున మాట్లాడటం జరుగుతూ ఉంది. వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు ఇచ్చుకున్నారు, కార్పొరేటర్లకు ఇచ్చుకున్నారు, నాయకులకు ఇచ్చుకున్నారు అనే ఒక మాట మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మేము ఒక విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, గమనించండి, సచివాలయ వ్యవస్థ ఉంది, అది కూడా మన మధ్యలోనే ఉంది. ఎక్కడో వైఎస్ఆర్సీపీ ఏమి దాచిపెట్టి ఎక్కడో పెట్టలేదు. ఆ సచివాలయ వ్యవస్థ కూడా మన మధ్యలోనే ఉంది. ఒక కుటుంబంలో ఒక పట్టా తీసుకోవాలి అని అంటే ఆ కుటుంబం ఆ పరిసరాల్లో ఉన్న మ్యాపింగ్ అనుసంధానం అయి ఉండాలి ఫస్ట్.
అలాగే ఆధార్ కార్డు కలిగి రేషన్ కార్డు కూడా కలిగి ఉన్న వాళ్ళకు మాత్రమే ఇంటి పట్టా మంజూరు అవ్వటం జరిగింది. అది కూడా రెండు సంవత్సరాల క్రితం నుంచి జరిగితే ఇప్పటికీ ఆ కలను సాకారం చేసుకున్నాం. ఆ రెండు సంవత్సరాల కాలం ఎందుకు పట్టింది అనేది కూడా ప్రజలందరూ గమనించాలని మేము కోరుకుంటా ఉన్నాం. కోర్టులకు వేయటం, ప్రతి విషయంలో కూడా అడ్డుపడటం అనేది ప్రజలందరికీ తెలిసిందే. మరి ఈ కాల ఎలక్షన్ వస్తూ ఉంది, ఎలక్షన్ వచ్చే ముందు గుర్తుకొచ్చారా, ఇప్పుడు ఇస్తున్నారని కూడా మాట్లాడుతూ ఉన్నారు. వాటన్నింటినీ కూడా మేము ఖండిస్తూ ఉన్నాం. ఇంతకాల వ్యవధి జరగటానికి కారకులు కూడా మీరే.